కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం బట్టుపల్లి, అందవెల్లి గ్రామాల మధ్యలో శుక్రవారం ఉదయం బురదలో నిల్చొని విద్యార్థుల ఆందోళన ధర్నా కార్యక్రమం చేపట్టారు. తమ గ్రామాలకు వెళ్లే దారి అధ్వానంగా మారిందని, చిన్న వర్షానికే రోడ్డంతా బురదతో నిండిపోతుంది అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బడికి ఏదైనా అవసరాలకు వెళ్లాలంటే ఆటోలు రావడం లేదని, ప్రయాణాలకు ఇబ్బందులు పడవలసి వస్తుందని అన్నారు. దహెగాం మండలం నుండి ఇటు భీమిని మండలం నుండి వేలాది మంది ప్రయాణికులు వచ్చి వేళ రహదారిపై బురదలో ఆగిపోవడంతో దీంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, రాజకీయ నాయకులు మా బాధని పట్టించుకోవాలి, రోడ్డుని చేయాలంటూ కోరిన విద్యార్థులు, ప్రజలు.
किती गोसा होता बोला तो तुझे बोई कोण जाता कसे टाकणं नाही चालतात, टाकणं नाही चालतात.
వాళ్ళు కూడా అనేది టెంపరీ అంటే ఒకటి రెండు కాకుండా అక్కడి నుండి
ఎవరో ఒకరు మాట్లాడండి, అందరు మాట్లాడితే ఎట్లా?
అక్కడి నుండి అక్కడి వరకు మొత్తం వేయండి సార్, నడిచినట్టు చేయండి అంటున్నారు. ఓకేనారా?
ఒకరు మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడండి.
చలో, ఒక వారం ఒక వారం రోజులు ఆగుదాము. వారం తర్వాత రోడ్డు కాకపోతే
ఆహా, అట్లా అట్లా కాదు, టైమింగ్ కాదు. టెంపర్వారి అన్నారు. టెంపర్వారి పోయినసారి ఇదే కంపెనీ బొమ్మ ఇదేనా టెంపర్వారి? రెండు లారీలు వేసి అదే నా టెంపర్వారి అంటే ఏం చెప్తాను. టెంపర్వారి అంటే రెండు లారీలు కంపెనీ నుండి పడేసిండు. మళ్ళీ అదే పరిస్థితి కాకట అట్లా నేను ఎక్కువ మాట్లాడుతాను సార్. మనం ఒక్కరోజు వచ్చినందుకు ఇబ్బంది పడుతున్నాం. మనం ఒక్కరోజు వచ్చినందుకు ఇబ్బంది పడుతున్నాం సార్. ఏ రాత్రి ఏ పగలైనా కానీ ఈ విద్యార్థులు టెన్త్ క్లాస్ విద్యార్థులు ఆరున్నరకు స్కూల్కి వెళ్తే ఎనిమిది వరకు అయితే ఇంటికాడికి వెళ్ళే వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్తే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందన్న మాకు తెలుసు.
ప్రాబ్లం అనేది అందరికీ ఉంది. అందరూ ఆఫీసర్స్ వెళ్ళట్లేదు. ఇప్పుడు దయగాంలో లేరా, ఎంఆర్ఓ గారు లేరా, పోలీస్ డిపార్ట్మెంట్ లేదా?
టీచర్స్ అందరు అదే ఉన్నారు, టీచర్స్ అందరు అదే ఉన్నారు.
రమేష్ అన్న సార్ కూడా రమేష్ అన్న రమేష్ అన్న సరే, సార్ కూడా ఏమంటానంటే నేను బాధ్యత తీసుకుంటానా, సార్తో మాట్లాడి ఆ టెంపరీ రోడ్ మొత్తం ఒక్కొక్కటి రెండు కుప్పలు కాదు, నేను ఈడికెళ్ళి ఆడికి మొత్తం వేపిస్తా, విద్యార్థులు నడిచేటట్టు వాళ్ళకి ఇబ్బంది కాకుండా నేను చూసుకుంటా అంటాడు.
ఏమని మాట్లాడతారు?
ఒక రెండు మూడు రోజులు చేస్తా అంటాడు. మేమేమంటున్నాము, రెండు మూడు రోజుల్లో పని స్టార్ట్ కావాలి, ఆడికెళ్ళి ఇక్కడికి మొత్తం రోడ్డు పడాలి. ఆ హామీ కలెక్టర్ నుండి రావాలి. ఆ హామీ కలెక్టర్ నుండి రావాలి.
కరెక్ట్. మాకు ఇప్పుడు సార్ ప్రత్యేకంగా అంటే సార్ లీడర్ల లీడర్ల మీద ఎవరి మీద నమ్మకం లేదు సార్.
ఆ హామీ రావాలి.
మీరు హండ్రెడ్ శాతం మీరు కలెక్టర్ వస్తేనే ఇక్కడ పరిష్కారం అవుతుంది.
ఒకరు చెప్పిన మాట వినాలే కానీ.
ఇదే అయితే ఇదే అయితే ఏడికి వెళ్తాం మేము? మాకు అయిపోయింది.
ఎవరో ఒకరు చెప్పిన మాట వినాలే కానీ.
అది ఇంటలు అట్లా తొందరపడతాయి కదా మనం, మరి మీరు కూడా తొందరపడితే మేము కూడా తొందరపడతాం.